ఇక కర్రెగుట్ట అడవి ప్రాంతంలో డ్యూటీ చేస్తున్న ఇద్దరు సిఆర్పిఎఫ్ జవాన్లకు తీవ్ర అస్వస్థత, వడదెబ్బ తాకింది. వాళ్ళకి ఇద్దరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు, ఒక జవాన్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అని చెప్పేసి ఏదైతే ఆపరేషన్ కగార్ అని చెప్పేసి కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్ అని చెప్పేసి పెట్టుకొని ఆ karreguttalu ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. అక్కడ భద్రతా బలగాలు మోహరింపు చేసినాయి. వాళ్ళని ఎక్కడికి పోకుండా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసే ఆ సిచ్యువేషన్స్ అక్కడ కనబడతా ఉన్నాయి. operation hidma అని చెప్పేసి పేరు పట్టుకొని హిడ్మాను పట్టుకోవడమే లక్ష్యంగా, ఆ హిడ్మా బలగం ఏదైతే ఉన్నదో ఆ బలగాన్ని పట్టుకోవడమే ధ్యేయంగా ముందడుగు పోతా ఉన్నారు. అసలు ఈ ఆపరేషన్ కగార్ ఎందుకు పుట్టుకొచ్చింది? మావోయిస్టులను అంతం చేయాలి, మావోయిస్టులు లేకుండా చేయాలి అని చెప్పేసి. సరే, ఉగ్రవాదం వేరు, మావోయిజం వేరు. ఇక్కడ మరి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమవుతుందా లేదా మనకు అర్థమైతలేదు. కానీ ఇక ఉగ్రవాదం వేరు, మావోయిజం వేరు. ఉగ్రవాదం లక్షణాలకు మావోయిజం లక్షణాలకు చాలా తేడా ఉంటది. మావోయిస్టులు నడుచుకునే మార్గము, ఉగ్రవాదులు పోయే మార్గము వేరే రకంగా ఉంటది. పూర్తిగా హింసా మార్గం ఎంచుకుంటారు ఉగ్రవాదులు. కానీ ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల పట్ల అంతో కొంత ప్రభుత్వాలు మంచిగా పనిచేస్తున్నాయి అంటే ఇలా మావోయిస్టులు చేయబట్టే పనిచేస్తున్నాయి. ప్రజల పట్ల అంతా ఓట్లేసి గెలిపించిన ప్రజాప్రతినిధులు అంతో కొంత భక్తి శ్రద్ధలతోని బాధ్యత వహిస్తా ఉన్నారు కొద్దో గొప్ప అంటే ఇలా మావోయిస్టులు చేయబట్టే, మావోయిస్టు భావజాలం చేయబట్టే. ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఎప్పుడో ఈ ఏమంటారు వీటిని మైనింగ్ దశాబ్దాల కిందమే వచ్చింది, దశాబ్దాల కిందనే వచ్చింది. కానీ ఇట్లా దట్టమైన ఫారెస్ట్ ఏరియాలలో ఈ మైనింగ్ కానీ, ఈ ఖనిజాల తొలసివేసుడు కానీ, గుట్టలు తొలసివేసుడు కానీ, ఖనిజాలను, సంపదను, భూగర్భ సంపద ఏదైతే ఉన్నదో దాన్నంతా లాగేసుకొని సొమ్ము చేసుకునే పరిస్థితులు దట్టమైన అడవి ప్రాంతాలకు ఎందుకు పోలేవంటే, దట్టమైన అడవి ప్రాంతాలకు ఎందుకు పోలేవంటే, దట్టమైన అడవి ప్రాంతాలకు ఎందుకు పోలేవంటే అక్కడ మావోయిస్టులు ఉంటారు, వాళ్ళు అడ్డుకుంటారు. ఈ chathish garh ఈ ప్రాంతాలలో, chathish garh ఈ ఏరియాలలో ఎక్కువగా, chathish garh ఇటు పోతే telangana సరిహద్దు ప్రాంతమైన ములుగు, వెంకటాపురం ఈ మధ్యలో karreguttalu ఉంటాయి. ఇది ఒక దట్టమైన ఫారెస్ట్, ఒక 400 నుంచి 500 ఎకరాలు, లేకపోతే చాలా దూరం, ఇది ఒక కొన్ని వేల కిలోమీటర్లు వ్యాపించి ఉంటుందని అంటారు. కాకపోతే ఇది ఒక దట్టమైన ఫారెస్ట్, దీంట్లో అడుగు పెట్టడానికి లేదు, దీంట్లో మైనింగ్ పోవడానికి లేదు. మరి ఏంది ఏం కథ, దీంట్లో ఖనిజాలు ఉన్నాయని గుర్తించిరా లేకపోతే ఏం చేసిర్రు ఏం కథ? కర్రెగుట్టల మీదనైతే కూంబింగ్ పెట్టిర్రు ఆపరేషన్ కగార్ పేరుతోని. మావోయిస్టు దళాలను, మావోయిస్టు బలగాలను వాళ్ళ హ్యాండ్ ఓవర్లకు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందే బాంబుల వర్షం కురిపించిండ్రు, పాపం 30 నుంచి 39 మావోయిస్టులు మృతి చెందిండ్రు అని చెప్పేసి అధికార ప్రకటననైతే మావోయిస్టు సంఘాల నుంచి ఏమీ రాలే, వీళ్ళైతే బయటకు విడుదల చేసిండ్రు. మొత్తం మీద ఇట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతా ఉన్నారు. chathish garh ఆ ప్రాంతాలలో వాళ్ళు చర్చలు జరుపుతా ఉన్నారు, కొంతమంది బయటకు వస్తా ఉన్నారు. జనజీవన స్రవంతిలో కలిసిన వాళ్ళకి 25,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తా ఉన్నారని చెప్పిండ్రు. కానీ ఈ మావోయిజం భావజాలం అంతా పొందితే మాత్రం, ఈ మావోయిస్టులు అనేటోళ్ళు లేకపోతే మాత్రం ప్రభుత్వాలే ఆడిందే ఆట అయితే పాడిందే పాట అయితే. ఇప్పటికే భూగర్భ సంపదను తొలిచివేస్తా ఉన్నారు. భూగర్భ సంపదను మొత్తం ఆంబుక్క పెడతా ఉన్నారు. భావి తరాలకు ఎటువంటి భవిష్యత్తు లేకుండా చేస్తా ఉన్నారు. భావి తరాలకు ఎటువంటి సంపద, ప్రకృతి ఇచ్చిన సంపదను మిగులుస్తలేరు. ఎక్కడ దొరికిన కాడికి అందిన కాడికి మొత్తం ఆంబుక్క పెడతా ఉన్నారు. ఇట్లా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కాల్పులు జరపాలి, మావోయిస్టులు లేకుండా చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో పోయి పాల్గొన్నాడు మన ముఖ్యమంత్రి revanth reddy. పాల్గొన్న తర్వాత ఒక అంశం తెర మీదకి వచ్చింది. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ మాట్లాడిండ్రు. రెండు నాలుకల ధోరణితో పోతా ఉన్నాడు revanth reddy. అప్పుడు amith shaah ముచ్చట చెప్తేనేమో అక్కడ పోయి తలకాయ ఊపొచ్చిండు, మీ విధానాలకు మేము సిద్ధమే అని చెప్పేసి రైట్ మార్కు డన్ అంటే డన్ అని చెప్పొచ్చిండు. ఇలా మొత్తం మీద మళ్ళా కేసీఆర్ మాట్లాడంగానే మావోయిస్టుల మీద కాల్పులు అసలు అది నేరము, కాల్పులు జరపద్దు, వాళ్ళతో చర్చలు జరపండి అని చెప్పేసి భారత మావోయిస్టు సంఘాలు కూడా కొన్ని లేఖలు విడుదల చేసినాయి, మీరు మా మీద కాల్పులు జరపద్దు అని చెప్పేసి. ఇక్కడ దాదాపు ఒక 15 నుంచి 16 రోజులు, నెల రోజుల పొద్దవుతుంది. సిఆర్పిఎఫ్ బలగాలు అక్కడనే ఉన్నాయి, రాష్ట్ర బలగాలు అక్కడనే ఉన్నాయి, కేంద్ర బలగాలు అక్కడనే ఉన్నాయి. chathish garh బార్డర్ చుట్టూ, telangana బార్డర్ చుట్టూ ఆ karreguttalu ఏవైతే ఉన్నాయో కర్రెగుట్టల చుట్టూ ఆపరేషన్ కూంబింగ్ అని పెట్టుకొని, operation hidma అని చెప్పి పెట్టుకొని ఈ మండు టెండలలో కూడా పాపం ఆ జవాన్లను, ఆ సైనికులను అక్కడ కావలి పెడితే, కాపలా పెడితే వాళ్ళకు వడదెబ్బ తాకింది. మొన్న 10 మందికి వడదెబ్బ తాకింది. ఆ 10 మందిలో ఇద్దరి పరిస్థితి విషమం ఉంటే వెంకటాపురం ఈ ఖమ్మంకు సంబంధించి, ఆ ములుగుకు సంబంధించి ఆ భద్రాచలం ఆ ఏరియాలో ఉంటది వెంకటాపురం, ములుగులో వెంకటాపురం ఉంటది. ఆ వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం జాయిన్ చేసిండ్రు. ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. ఏం కావద్దనే కోరుకుందాం. కాకపోతే ఈ ఆపరేషన్ కగార్ను విడిచిపెట్టి వాళ్ళతో శాంతియుత చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్లు ఏందో మీరు విని, మరి ఈ కర్రెగుట్టల్లో అట్లాంటి ఆపరేషన్ లేవనెత్తడానికి గల కారణం ఏంది, అక్కడ ఏమైనా ఖనిజ సంపద గుర్తించిండ్రా, అక్కడ ఏమైనా ఆగం చేయాలని చూస్తా ఉన్నారా అనేది రేపు రేపు తెలుస్తుంది. దశాబ్దాల కాలమైన దట్టమైన ఫారెస్ట్ అరణ్యాలలోకి, దండకారణ్యంలోకి ఇట్లాంటి ఖనిజ సంపదను తోసేసే కార్యక్రమాలు పోలేదంటే వాళ్ళు కాపాడుతున్నది ఓన్లీ మావోయిస్టులు, బలగాలు తప్ప వేరే ఎవరు వాటికి రక్షణగా నిలుస్తలేరు. పాపం వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పేసి వార్త అయితే బయటకు వచ్చింది.